ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో ఒక వ్యక్తి మిమ్మల్ని రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ రెండు రోజులు అయితే గ్రహాల అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. మీకు ఒక అద్భుతమైన యోగం అనేది ఏర్పడబోతుంది. ప్రేమలో ఉన్నవారికి సక్సెస్ రాబోతుంది. ఉద్యోగపరంగా మీకు అనుకూలమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితంలో అతిపెద్ద మార్పు రాబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఈ సమయంలో ఉండబోతుంది. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా తొమ్మిది రోజుల్లో పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. ఒక్కసారి నమ్మకంగా గురువు గారికి కాల్ చేయండి. గురువు గారి cell number nine six one eight one double three double nine eight. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి, మీ సమస్యలు తీరిపోతాయి. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదములలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్ర భగవానుడు. ఈ తులారాశి వారికి ఎప్పుడు శుక్రుని అనుగ్రహం అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరు చక్కటి మాట తీరును కూడా కలిగి ఉంటారు. వీరి జీవితాన్ని బట్టి వీరి స్వభావాన్ని అంచనా వేయవచ్చు. వీరు పరిస్థితులకు తగ్గట్టు చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఏ విషయంలోనైనా చురుకు స్వభావాన్ని కలిగి ఉండటం వల్ల ఇతరులు వీరిని చూసి ఆకర్షితులు అవుతారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు పెద్దల పట్ల అపారమైన ప్రేమను కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు చాలా ధైర్యవంతులు అని చెప్పుకోవచ్చు.
సమతుల్యత, సామరస్యాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు జీవితంలో మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే జీవితాన్ని చాలా బ్యాలెన్స్గా ఉంచుకుంటారు. కష్టాలు వచ్చినప్పుడు కృంగిపోరు, సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోరు. ఈ రాశి వారు ఏంటంటే రహస్య స్వభావులు. వీరి జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని బాధలు ఉన్నా వీరు ఇతరులతో పంచుకోరు. పైకి నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో బాధలు వీరికి ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు ఏంటంటే మంచి క్రమశిక్షణ, ఆర్థిక క్రమశిక్షణను పాటిస్తూ ఉంటారు. వీరెప్పుడు మధ్యవర్తిత్వానికి ముందుంటారని చెప్పుకోవచ్చు. వీరిని ప్రేమించేవారు ఎక్కువ మంది వ్యక్తులు ఉంటారు. సాంప్రదాయబద్ధమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఈ రాశివారు గొప్ప మేధావులు అని చెప్పుకోవచ్చు. సమాజంలో వీరికంటూ మంచి విలువ కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. వీరెప్పుడు సమతుల్యతను పాటిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే తమ యొక్క భావోద్వేగాలను ఎవరితో పంచుకోరు. ఈ రాశి వారు చాలా అంటే చాలా అందంగా ఉంటారు. వీరిని చూస్తే ఎవరైనా ఆకర్షితులు అవుతారు. ఏదైనా సరే వీరు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దీనివల్ల కూడా కొంతమంది వీరిని ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి ఓపిక కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ తులారాశిలో జన్మించిన వారు ఇప్పటి వరకు అయితే వీరి జీవితంలో ఎన్నో కష్టాలను, ఎన్నో బాధలను పడతారు. ఏ పని చేసినా కానీ ఎన్నో నష్టాలను కూడా వీరి జీవితంలో ఎదుర్కొంటారు. డబ్బు బాగా సంపాదించాలని అనుకుంటూ ఉంటారు. దానికోసం అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు కష్టపడే తత్వాన్ని ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉండటం వల్ల ఏ పని చేసినా కానీ తెలివితో చేస్తారు. తొందరపడి ఏ నిర్ణయాలు తీసుకోరు. బాగా ఆలోచించిన తర్వాతనే నిర్ణయాలు తీసుకుంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తారు. అంటే వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. నమ్మిన వ్యక్తుల కోసం వీరు ఏదైనా చేస్తారు. ఈ యొక్క తులారాశి వారికి స్నేహితులు అయితే అధికంగానే ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు ఎప్పుడు బంధాలకు, బంధుత్వాల కోసం విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. వీరు చాలా రొమాంటిక్గా కూడా ఉంటారని చెప్పుకోవచ్చు. తమ యొక్క భాగస్వామిని వీరు ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. కుటుంబం అంటే కూడా వీరికి అపారమైన ప్రేమను వీరు కలిగి ఉంటారు. ఎప్పుడూ వీరు తమ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి, సంతోషంగా బ్రతకాలి, కుటుంబ సభ్యులను సంతోషంగా చూసుకోవాలని నిరంతరం కష్టపడుతూ ఉంటారు. కష్టపడే తత్వాన్ని వీరు ఎక్కువగా కలిగి ఉంటారు. వీరు చాలా నమ్మకస్తులు. వీరు ఒక్కసారి ఎవరికైనా మాట ఇస్తే ప్రాణం పోయినా కానీ వీరు మాట తప్పరు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క తులారాశి వారికి ఈ రెండు రోజులు దినఫలాలను చూసుకుంటే ఈ డిసెంబర్ ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీల్లో అయితే మీకు ఒక పెద్ద రహస్యం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. మిమ్మల్ని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఇటువంటి ఒక విషయం ఈ రెండు రోజుల్లో బయటపడే అవకాశాలు ఉన్నాయి. ఈ సమయంలో అయితే గ్రహాలు అన్నీ మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఉన్న సమస్యలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా మారబోతుంది. మీరు నమ్మకపోవచ్చు, కానీ ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీరు ఎప్పుడు కష్టాన్ని నమ్ముకుంటారు. మీరు ఎదుటి వారిని ఎప్పుడూ బాధ పెట్టాలి అనుకోరు. ఎదుటి వారిపై మీరు అస్సలు ఆధారపడరు. మీ కష్టాన్ని మీరు నమ్ముకుంటారు కాబట్టి ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. ఈ రెండు రోజుల్లో మీకు సమాజంలో విలువ కూడా పెరుగుతుంది. మీరు గతంలో చేసిన మంచి పనులకు మీకు విలువ లభిస్తుంది. గతంలో మిమ్మల్ని ఎంతగానో అవమానించారు. మీకు డబ్బు లేనిది ఎంతో హేళన చేశారు. అలాగే వారు అవసరాలకు మిమ్మల్ని వాడుకున్నారు. అవసరం తీరిన తర్వాత మిమ్మల్ని నెట్టేశారు. అటువంటి వ్యక్తులు మీ ముందుకు ఈ సమయంలో రాబోతున్నారు. ఈ సమయంలో అటువంటి వ్యక్తులతో మీరు ఎలా ఉండాలో ఈ సమయంలో తెలుస్తుంది. ఈ రెండు రోజుల్లో వ్యాపారంలో మీకు మంచి లాభాలు వచ్చే సూచనలు ఉన్నాయి. ఉద్యోగంలో ఉన్నవారికి మీ యొక్క పనితీరును బాస్ మెచ్చుకుంటారు, ప్రశంసలు కురిపిస్తారు. ఈ సమయంలో మీరు గత కొంతకాలంగా ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారైతే ఈ సమయంలో మీ ప్రయత్నాలు కొనసాగించండి. ఈ రెండు రోజుల్లో ఉద్యోగానికి సంబంధించి మంచి శుభవార్త వింటారు. చదువులో మీరు మంచిగా రాణిస్తారు. ఏ రంగంలో ఉన్నా సరే అంతా అనుకూలంగా మీకు మారబోతుంది. మీ చుట్టూ సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా ఈ రెండు రోజుల్లో తులారాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఈ సమయంలో ప్రేమలో ఉన్నవారు లేదా కొత్తగా ఎవరైనా ప్రేమలో పడితే వారు మీకు ఎంత విలువ ఇస్తున్నారో లేదా వారి ప్రేమ ఎంత నిజాయితీగా ఉంటుందో లేదో కానీ మీ ప్రేమ చాలా నిజాయితీగా ఉంటుంది. కానీ ఇతరులు మిమ్మల్ని ఉపయోగించుకుంటారు, కానీ ప్రేమించే అవకాశాలు ఉన్నాయి. వారి ప్రేమ నిజాయితీ లేదో తెలుసుకొని మీరు ప్రేమించండి లేదా వారితో దూరంగా ఉండండి. ఇదే మీకు మంచిది. మీ చుట్టూ ఉన్నవారు చాలామంది మిమ్మల్ని ప్రేమిస్తారు, మీ స్నేహితుల్లో, మీ బంధువుల్లో. కానీ మిమ్మల్ని గాఢంగా ప్రేమించే వ్యక్తులు ఉన్నారు. అటువంటి ఒక విషయం ఈ సమయంలో తెలుస్తుంది. ఒక ఫోన్ కాల్ వల్ల కానీ, ఒక మధ్యవర్తి వల్ల కానీ ఇటువంటి విషయం తెలుస్తుంది. మీరు ఈ సమయంలో చాలా ఆనందంగా ఉంటారు. ఈ సమయంలో ఇష్టదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.